హలో వివర్స్, Netra ఛానల్కు స్వాగతం. తెలంగాణ పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ అధిష్టానం రేవంత్కు అల్టిమేటం జారీ చేసినట్టుగా తెలుస్తుంది. 6 గ్యారంటీలలో భాగంగా పెన్షన్లను పెంచి ఇవ్వాల్సిందిగా చెప్పిన మాట అందరికీ తెలిసిన విషయమే కదా. గవర్నమెంట్ చెప్పిన మాట, రేవంత్ సర్కారు చెప్పిన మాట. అయితే అధిష్టానం కోపంగా రగిలిపోతున్నట్టుగా తెలుస్తుంది రేవంత్ మీద. వెంటనే వీటి మీద రేపు అసెంబ్లీ మీటింగ్లో పార్టీ మంత్రులతో పాటుగా చర్చించాలి అని అధిష్టానం తెలపడం అంటూ జరిగినట్టుగా వార్త రావడం జరిగింది. ఇది రేవంత్ సర్కారుకు సవాలుగా మారిందనే చెప్పుకోవచ్చును. ఎట్టకేలకు పింఛన్లు పెంచి ఇవ్వక తప్పని పరిస్థితి ఎదుర్కొన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్టీ మనుగడలో ఉండాలన్నా, రేవంత్ సర్కారు మనుగడలో కొనసాగాలన్నా 6 గ్యారంటీలలో భాగంగా ఈ పెన్షన్లు వికలాంగులకు 6,000, మిగతా పెన్షన్లు 4,000 పెంచి ఇవ్వక తప్పదు అనే విషయము రేవంత్ సర్కార్కు అర్థమైనట్టుగా తెలుస్తుంది. అయితే రైతు భరోసా కూడా ఇవ్వాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వము, హైకమాండ్ కూడా రేవంత్ మీద ఫైర్ అయినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ కేబినెట్ మీటింగ్లో అవకాశం తీసుకొని త్వరలోనే అమలు చేసే విధంగా ఈ దసరా లోపు కాకుండా దసరా వెళ్ళిన తర్వాత రైతు భరోసా అనేది వేయడం అంటూ జరుగుతుంది. 7,500 రూపాయలు అని అనుకునే విషయాలు మనకు బయటికి రావడం అంటూ జరిగింది. ఈ వృద్ధుల పింఛన్లు కూడా 4,000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ కూడా 6,000 రూపాయలకు పెంచి ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రజలు ఈ సర్కారు మీద కోపంతో రగిలిపోతున్నట్టుగా మనం అనుకోవచ్చు. మహిళా మనులకు 2,500 రూపాయలు ఇస్తానన్న మాట కూడా తూచా తప్పకుండా చేయాలనుకున్న ప్రస్తుతము చేయలేని పరిస్థితుల దృష్ట్యా అది ఒకటి పక్కకు పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ పెన్షన్లను ఈ రైతు భరోసా అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలియరావడం అంటూ జరిగింది. రేపు జరగబోయే ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదా. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక కీలక అప్డేట్ తీసుకొచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. రేపు జరగబోయే రేపు 20వ తారీఖు జరగబోయే అసెంబ్లీ క్యాబినెట్ మీటింగులో ఈ నిర్ణయం తీసుకునే అవకాశము ఎక్కువగా మెండుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రజలు తిరగబడే అవకాశం ఉన్నది. రైతులు కూడా ఇప్పటికే ధర్నా చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ 6 గ్యారంటీలలో భాగంగా మీరు అనుకున్నది నెరవేర్చలేదు, మీరు అనుకున్నది ఏదైతే ఉందో వాటిని అమలు చేయలేదు ఇంకా అనే ఉక్రోషంలో, కోపంలో తెలంగాణ ప్రజలు ఉన్నారనే వాస్తవం అందరికీ తెలుసు. రేపు జరగబోయే మీటింగులో ఈ రెండిటిపైన, ఈ పింఛన్ల పైన అలాగే రైతు భరోసా పైన, రెండిటిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా గట్టిగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రజలు తిరగబడి ప్రభుత్వం మీద తిరగబడేలా ఉన్నారని రేవంత్ సర్కార్కు అర్థమైనట్టున్నది. ఇక మనము మనుగడలో ఉండలేము, మన గవర్నమెంట్ నడవలేదు, మన గవర్నమెంట్ కుప్పకూలే విధంగా జరిగే విధంగా ఉన్నది అని మంత్రులందరూ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. Thank you.